ఓం శ్రీమాత్రే నమః.
యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణం 28వ అధ్యాయము. భూసురేంద్ర, ఒక భక్తాగ్రేశ్వరుణ్ణి, నిరపరాధిని, అమాయకుణ్ణి, ధర్మ తత్పరుణ్ణి నిష్కారణంగా బాధిస్తే ఎలాంటి విపత్తులకు లోనవుతామో దుర్వాసుని అవస్థలు వింటుంటే అవగతమవుతున్నాయి కదా. అందుకే ఎంత కోపం వచ్చినా మనకు మనం తమాయించుకోవాలి. ముందు వెనుక ఆలోచించకుండా ఒక మహాభక్తుణ్ణి శంకిస్తే ఇదిగో ఇలాంటి విపత్తులే ఎదురవుతాయి. కాబట్టి ఎంతటి గొప్పవారైనా అడుగు వేసేటప్పుడు చూసి మరీ జాగ్రత్తగా వేయాలి. ఆలోచించి మరీ కార్యాన్ని సాధించాలని అగస్త్యునికి అత్రి మహర్షి వివరించాడు. ఇదే క్రమాన్ని వశిష్ఠుడు జనకేంద్రునికి వివరించాడు. తరువాత జరిగిన కథావయనం ఇలా ఉంది. శ్రీమన్నారాయణుని భక్తిపూర్వకంగా నమస్కరించి శ్రీహరి ఆదేశం మేరకు వెన్నంటి వస్తున్న విష్ణు చక్రాన్ని భయం భయంగా గమనిస్తూనే అంబరీషుని వద్దకు బయలుదేరాడు దుర్వాసుడు. భూలోకం వస్తూనే అంబరీషుణ్ణి క్షమించమని వేడుకుంటూ అంబరీషుణ్ణి ఈ విధంగా స్తుతిస్తున్నాడు. అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణకు ఆహ్వానించావు. కానీ నేను మూర్ఖంగా ప్రవర్తించి నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించేందుకు ప్రయత్నించాను. పైగా నీ పుణ్యఫలాన్ని హరింపజేసేందుకు చూశాను. అనేక శాపాలను గురి చేశాను. కానీ నా దుర్బుద్ధి ఈ చక్రాయుధం రూపంలో వెంటాడి నా ప్రాణాలని తీసేందుకు సిద్ధపడింది. ఈ ఆయుధధారి అయిన శ్రీహరి వద్దకు వెళ్ళి నన్నీ కష్టాల నుంచి కాపాడమని వేడుకున్నా ఫలితం లేకపోయింది. చివరకు ఆ శ్రీమన్నారాయణుడే నాకు జ్ఞానోదయం కలిగించి నీ వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు నీవు తప్ప నన్నీ చక్రాయుధం బారి నుంచి కాపాడే నాథుడు వేరెవరూ లేరు. నీవు నమ్మిన దైవమే నీ వద్దకు పంపించాడు. ఆయన ఆనతితోనే వచ్చాను. నేనెంత తపశ్శాలినైనా నిష్ట గలవాడనైనా నీ నిష్కలంక భక్తి ముందు ఇవన్నీ తీసికట్టని తేలిపోయింది. నన్నీ పదునైన చక్రఘాతం నుండి కాపాడి నాకు ప్రాణభిక్ష పెట్టమని అనేక విధాల ప్రార్థించాడు.
అప్పుడు అంబరీషుడు మనసారా శ్రీమన్నారాయణుని తలుచుకొని సుదర్శన చక్రాన్ని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. సుదర్శన నమస్తుభ్యం సహస్రారాచ్యుత ప్రియా సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయా ఇదస్పతే. యద్వస్తి దత్తమిష్టం వా స్వధర్మదో వా స్వనుష్ఠితః కులం నో విప్రదైవం చేద్విజో భవతు విజ్వజ. యది నో భగవాన్ ప్రీత ఏకః సర్వగుణాశ్రయః సర్వభూతాత్మభావేన ద్విజో భవతు విజ్వరః. సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. దుర్వాస మహర్షి తెలుసో తెలియకో తొందరపడి కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినా ఈతడు బ్రాహ్మణుడు కాబట్టి దయతో ఇతన్ని చంపేందుకు పూనుకోవద్దు. నిజంగా నీకు చంపాలనే తలంపే ఉంటే ముందు నన్ను చంపి తరువాత దుర్వాసుణ్ణి చంపు. నిత్యం నేను కొలిచే నా ఇష్టదైవమైన శ్రీహరి ముఖ్యమైన ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణుని చరణాలనే నమ్ముకున్న పాదదాసిని. అయితే ఇంతవరకు శ్రీహరి యుద్ధాలకు వెళ్ళే సమయంలో ఆయన చేతిలో ఉండి దుష్టులను, దుర్మార్గుల్ని, లోక కంటకులను చంపావే తప్ప మంచివారిని, శరణన్న వారిని ఇంతవరకు చంపలేదు. నీలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉంది. ఆ శక్తే శరణన్న వారిని రక్షిస్తుంది. అందుకే దుర్వాసుణ్ణి కూడా రక్షించు. ఇతని దుశ్చర్యల వల్ల ముల్లోకాలు తిరిగినా ఇతన్ని వదలకుండా వెంటాడుతూనే ఉన్నావు కానీ చంపలేదు. హర్యాయుధ ముఖ్యమా, సురాసురాది భూతకోటిలన్నీ ఒక్కటై వచ్చినా నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఎదురు లేదు. ఈ విషయం సర్వలోకానికి తెలుసు. అందుకే తాపసోత్తముడైన ఈ దుర్వాసుడు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో తోచక నన్ను శరణు వేడాడు. అందుకే ఆయనకు ఎలాంటి ఆపద కలుగనీయకుండా కాపాడమని వేడుకుంటున్నాను అని అనేక విధాల స్తుతించాడు. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన ప్రార్థనను రోజుకొక్కసారైనా పఠిస్తే ఎలాంటి ఆపదలు మన దరి చేరవు. అంబరీషుడు చేసిన స్తోత్రానికి రౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న విష్ణు చక్రాయుధం శాంతించింది. భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తికి పరీక్షించేందుకు ఈ రకంగా చేశాను తప్ప మరోటి కాదు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసమే శ్రీహరి నన్ను వినియోగించి ధర్మస్థాపన చేస్తాడు. దుర్వాసుడు దుష్టుడు కాదు. ఈ రకంగా మహామహా అత్యంత దుర్మార్గులు పరాక్రమవంతులైన మధుకైటభువలంటి అసురుల్ని నా ప్రయోగంతోనే పరమాత్మ వధించాడు. ఈ విషయం నీకు తెలుసు కదా. ముక్కోపి అయిన దుర్వాసుడు నీపై ప్రయత్నపూర్వకంగా పగపూని నీ వ్రతాన్ని భగ్నం చేశాడు. నానా ఇక్కట్లకు గురి చేయాలని సంకల్పించాడు. అందుకే అతనిపై కన్నెర్ర చేసి నీ మీద అతడు చూసిన ఆగ్రహాన్నంతా నేను అతనిపై చూపించాను. నిరపరాధివైన నిన్ను రక్షించి దుర్వాసుని గర్వం అణిచివేయాలనే ఇలా అతన్ని తరుముతున్నాను తప్ప చంపాలనే ఉద్దేశ్యంతో కాదు. దుర్వాసుడు కూడా సామాన్యుడు కాదు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజం భూలోకవాసులను అందరినీ చంపగలదు, కానీ నాతో ఢీకొనలేదు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడైనప్పుడు అతనితో సంధి చేసుకోవడమే ఉత్తమం. నీ నీతిని పాటించేవారు ఎలాంటి కష్టాలనైనా తప్పించుకోగలరు. చివరకు ఈ దుర్వాసుడు కూడా నా స్వామిని శరణు కోరాడు. అంతకంటే మిన్నగా నా స్వామి మన్నించే అతని ప్రియభక్తునివైన నిన్ను శరణు కోరాడు. కాబట్టి జరిగినదంతా విస్మరించి దుర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మం నీవు నిర్వర్తించమని చక్రాయుధం చెప్పింది. అందుకు అంబరీషుడు, సుదర్శనమా, నేను దేవ గోబ్రాహ్మణాదులు స్త్రీలయందు అత్యంత గౌరవం కలవాణ్ణి. నా రాజ్యములో సర్వజనులు సుఖంగా ఉండాలనేదే నా కోరిక. కాబట్టి శరణు కోరిన దుర్వాసుణ్ణి నన్ను కూడా దయతో కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొద్దీ సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి తేజస్సుకు సాటి రావు. నీవలాంటి తేజోరాశివి. మహావిష్ణువు లోక నిందితులు, లోక కంటకులు, దేవ గోబ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి శిక్షించి తన బొజ్జలో ఉన్న 14 లోకాలని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అంటూ చక్రాయుధం పాదాలపై పడ్డాడు అంబరీషుడు. వెంటనే సుదర్శన చక్రం అంబరీషుణ్ణి లేవదీసి గాఢాలింగనం చేసుకొని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. ఇప్పుడు నీవు చేసిన ఈ విష్ణు స్తోత్రాన్ని త్రికాలాల్లోనూ ఎవరైతే చదువుతారో వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు. అంతేకాదు, దాన ధర్మాలు చేయకుండా పరులను బాధిస్తూ ఇతరుల సొమ్ముపైనే ఆధారపడి జీవిస్తూ ఉండేవారు, గోబ్రాహ్మణ శిశుహత్యాది మహాపాతకాలు చేసేవారి పాపాలు నశించి జీవించి ఉన్నంత వరకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అనుభవించి అంత్యంలో విష్ణుపద కైవల్యాన్ని పొందుతారు. ఇందులో సందేహము లేదని సుదర్శనం పలికింది. ఇదిగో నీకు దుర్వాసునికి అభయం ప్రసాదిస్తున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం అత్యంత మహిమాన్వితమైనది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగముని తపోబలం సైతం నిర్వీర్యమైపోయిందని చెప్పి అంబరీషుణ్ణి ఆశీర్వదించి అక్కడి నుంచి అంతర్ధానమైంది. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం అష్టావింశోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
Shrikrishna Govinda Hare Murare He Natha Narayana Vasudeva. Shrikrishna Govinda Hare Murare He Natha Narayana Vasudeva. Pradyumna Damodara Vishwanatha Mukunda విష్ణుర్భగవన్ నమస్తే. Shrikrishna Govinda Hare Murare He Natha Narayana Vasudeva. Pradyumna Damodara Vishwanatha Mukunda విష్ణుర్భగవన్ నమస్తే. Mukunda విష్ణుర్భగవన్ నమస్తే. Panduranga Vitthale Hari Narayana. Panduranga Vitthale Panduranga Vitthale Hari Narayana. Hari Narayana Srimannarayana. Hari Narayana Srimannarayana. Panduranga Vitthale Hari Narayana. Panduranga Vitthale Hari Narayana. Pandharinath Vitthale Hari Narayana. Panduranga Vitthale Hari Narayana. Pandharinath Vitthale Hari Narayana. Vitthal Vitthal Vitthale Hari Narayana. Vitthal Vitthal Vitthale Hari Narayana. Panduranga Vitthale Hari Narayana. Pandharinath Vitthale Hari Narayana.
Panduranga Vitthala Panduranga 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 Pandharinath Pandharinath Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga Vitthal Vitthal Panduranga Panduranga. Shrikrishna Govinda Hare Murare He Nath Narayana Vasudeva. Shrikrishna Govinda Hare Murare He Nath Narayana Vasudeva. He Nath Narayana Vasudeva. Panduranga Vitthal Panduranga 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 Pandharinath Pandharinath Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Vitthal. Hara నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.